Hello friends, welcome back to Joyana kitchen vlogs. Friends, ఈరోజు మనం గోంగూర చూశారు కదా, గోంగూర అంటే చాలామంది ఫేవరెట్. ఓకేనండి, మనం ఈరోజు గోంగూర టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనం గోంగూర తీసుకొని కట్ చేసుకొని మనం బౌల్లో వేసుకొని వాటర్ పోసుకోవాలండి. 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు అలానే మనం టమాటాస్ 4 టమాటాస్, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఇవన్నీ వాష్ చేసుకోవాలి. ఓకేనండి, ఇవన్నీ వాష్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని కట్ చేసుకోవాలండి. చూసారా, నేను కట్ చేశాను టమాటోస్, అలానే 2 మీడియం సైజ్ ఆనియన్స్, 4-5 చిల్లీస్, అలానే కరివేపాకు ఫ్రెండ్స్. ఓకేనండి, ఇవన్నీ ముందుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా మనం కళాయి పెట్టుకొని, గ్యాస్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని మనం ఆయిల్ యాడ్ చేసుకుందాం. 3 or 4 spoons వేసుకోండి. గోంగూరలో ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది కదా గోంగూర, సో అందుకని మనం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోకపోతే మాడిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగా తాలింపు గింజలు, పచ్చిమిర్చి వేసుకుందామండి. చూసారా, నేను యాడ్ చేశాను. సో మీరు కూడా అలానే యాడ్ చేయండి. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఈ మూడు ఫ్రై అవ్వాలండి. చూసారా, నేను తిప్పుతున్నాను, ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఓకేనండి, సేమ్ మీరు కూడా ఇదే ప్రొసీజర్ చేయండి, సూపర్గా వస్తుంది కర్రీ. ఓకేనండి, న్యాచురల్ టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లిపాయలు ఇవేమీ అవసరం లేదు. ఓకేనండి, న్యాచురల్ టేస్ట్ రావాలంటే మీరు సేమ్ ఇలానే చేయండి. ఓకేనండి, చూసారా ఇవి మగ్గుతున్నాయి. ఇప్పుడు మనం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనండి, చూసారా నేను యాడ్ చేశాను. సో మీరు ఇలానే యాడ్ చేయండి. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్ పసుపు వేసుకొని. అలానే ఇప్పుడు మనం ముందుగా గోంగూర కట్ చేసుకొని మనం ఒక బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం చిన్న జల్లెడలో వేసుకొని వాటర్ అన్నీ పోయేటట్లు మనం చిన్న బౌల్లో వేసుకున్నాం. చూసారా, నేను అలానే పెట్టాను. ఇప్పుడు ఇవి మగ్గినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. టమాటో పీసెస్ ఇప్పుడే వద్దండి, గోంగూర యాడ్ చేసుకుందాం. ఓకేనండి, నేను గోంగూర యాడ్ చేశాను. ఇప్పుడు మనం తిప్పకుండా ఒకసారి మనం మూత పెట్టుకోవాలండి, అప్పుడు మగ్గిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం.
చూసారా, ఇప్పుడు మూత తీసిన వెంటనే మొత్తం చాలా ఉన్న గోంగూర చూసారా ఊరికనే మగ్గిపోయింది గోంగూర. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. గోంగూరలో కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, పులుపు కదా, కొంచెం మనకి కారం ఉప్పు ఎక్కువే పడతాయి. చూసి మీరు కూడా యాడ్ చేసుకోండి. ఓకేనండి. చూసారా వాటర్ వస్తున్నాయి గోంగూరలో. మనం సాల్ట్ వేసిన వెంటనే ఇక వాటర్ రావడం స్టార్ట్ అయినాయి. కొంచెం ఉడకాలండి గోంగూర. లైట్గా సిమ్లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి, హై పెట్టుకోవద్దు. ఓకేనండి, సిమ్లో పెట్టుకోండి. చూసారా మొత్తం ఒక దగ్గరకు వచ్చేసింది. ఇలా ఇలా ఉండాలండి, మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకుందాం. ఓకేనండి, ఒక 4 టమాటోస్ యాడ్ చేశాను నేను, ఒక 2 బౌల్స్. మీరు సుమారు చూసి వేసుకోండి. ఓకేనండి, చూసారా నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ మనకి మగ్గాలండి, గోంగూరలో కలిసిపోవాలి, మంచిగా స్మాష్ అవ్వాలండి. అలా ఒక్కసారి తిప్పుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ కొంచెం వేసాం, సరిపోదు, కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, లేదా లాస్ట్లో చూసి వేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, చూసారా మనకి ముక్కలు కూడా ఉడుకుతున్నాయి టమాటోస్. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలండి. కారం ఒక 2 or 3 spoons వేసుకోండి. ఆల్రెడీ చిల్లీస్ వేసాం కదా, అయినా మనకి గోంగూరలో ఎక్కువ కారమే వేసుకోవాలి. చూసారా నేను యాడ్ చేశాను, అన్నీ ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రై లెక్క చేస్తున్నాను నేనైతే, వాటర్ యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కొంచెం పులుసు లెక్క కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఓకేనండి, మీ ఇష్టం. ఓకేనండి, చూసారా అలానే నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను, సరిపోలేదు, సో అందుకని సాల్ట్ కూడా యాడ్ చేశాను. చూసారా మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. చూసారా ఆయిల్ కూడా వస్తుంది పైకి. ఆయిల్ పైకి వస్తే మనకి కర్రీ ఉడికినట్టేనండి. చూసారా కర్రీ మొత్తం ఉడికిపోయింది, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం ధనియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకుందాం. ఓకేనండి, అలానే జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి, నేను యాడ్ చేశాను, సేమ్ మీరు కూడా యాడ్ చేయండి. ఓకేనండి, మంచిగా ఉడికిపోయింది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది, మంచి కాంబినేషన్ అండి. చపాతీలో రైస్లో బాగుంటుంది. ఓకేనండి, మెయిన్ రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, చూసారా మీరు కూడా సేమ్ ఇదే ప్రొసీజర్తో ట్రై చేయండి.
చాలా కలర్ఫుల్గా చూడండి ఎలా ఉందో. సేమ్ ఇదే ప్రొసీజర్తో మీరు కూడా తయారు చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనండి. చూసారా, సూపర్ టేస్ట్గా ఉందండి. నేను టేస్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా సేమ్ ఇదే కొలతలతో చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.